నంద్యాల టు గిద్దలూరు ప్రధాన రహదారిలో నల్లమల అడవిలోని దొరబావి వంతెన వద్ద రోడ్డుపై నీరు నిలిచిపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక్కడ రోడ్డు ఒకవైపు తగ్గుగా ఉండటంతో కొండపైన కురిసిన వర్షానికి నీరు రోడ్డుపై చేరుతుంది. చిన్నపాటి వర్షానికి కూడా నీరు నిలుస్తుందని వాహనదారులు తెలిపారు. ఇక్కడ నీరు నిలవకుండా డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేసి ఆ నీటిని లోయలోకి మళ్లించాలని కోరుతున్నారు. నంద్యాల జిల్లాలో వేధింపుల నియంత్రణకు డ్రోన్లతో నిఘా. నంద్యాల అమ్మాయిలపై యువకుల వేధింపులు ఆపేందుకు జిల్లాలోని పాఠశాలలు, కళాశాలలు, ప్రధాన కూడళ్లలో శక్తి బృందాలతో పాటు డ్రోన్ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేసినట్లు ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా తెలిపారు. మహిళల రక్షణ కోసం ఏర్పాటు చేసిన శక్తి యాప్ను సోమవారం స్థానిక N G Os colony, railway station, shopping మాల్స్లో పనిచేసే అతివల చరవాణుల్లో యాప్ని డౌన్లోడ్ చేయించారు. అత్యవసర సమయంలో టోల్ ఫ్రీ నెంబర్లు హండ్రెడ్, వన్ వన్ టూకు ఫోన్ చేసి సహాయం పొందవచ్చని తెలిపారు. కార్యక్రమంలో మహిళా పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇంకెన్నాళ్ళు ఈ కష్టాలు? నంద్యాల రైల్వే స్టేషన్ సమీపంలో మూలసాగరం రైల్వే గేటు వద్ద వంతెన నిర్మాణం కలగా మారింది. దీంతో రైళ్లు, గూడ్స్లు వచ్చిన ప్రతిసారి గేటు వేస్తుండటంతో వాహనదారులు, పాదచారులు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కొన్నిసార్లు అరగంట, గంట సేపు నిరీక్షించాల్సి వస్తుండటంతో ఇరువైపులా పెద్ద సంఖ్యలో వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్ అంతరాయం కలుగుతోంది. అలాగే నూనెపల్లె ఫ్లై ఓవర్ బ్రిడ్జ్ వద్ద అండర్ పాస్ వంతెన ఏర్పాటు చేయకపోవడంతో నూనెపల్లి వాసులు రైలు పట్టాలు దాటి పట్టణంలోకి రావాల్సి వస్తుంది. ఆ సమయంలో వేగంగా ఏదైనా రైలు వస్తే ప్రాణాలు గాలిలో కలిసిపోవాల్సిందే. రైల్వే ఉన్నతాధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు స్పందించి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని నంద్యాల పట్టణ వాసులు కోరుతున్నారు.
వారం రోజుల్లో పెళ్లి, అంతలోనే విషాదం. శుభలేఖలు పంచుతూ రోడ్డు ప్రమాదంలో యువకుడి మృతి. అదే దారిలో ఆటోలో వెళ్తూ కుమారుడి మృతదేహాన్ని గుర్తించిన తల్లి. వారం రోజుల్లో పెళ్లి, ఇంట్లో కుటుంబీకులు కులంతా అందరూ పెళ్లి పనుల్లో బిజీ బిజీగా ఉన్నారు. రోజులు సమీపిస్తూ ఉండడంతో హడావిడి మొదలైంది. అంతలోనే విషాదం నెలకొంది. శుభలేఖలు పంచుతూ యువకుడు రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందాడు. కర్నూలు గుంటూరు జాతీయ రహదారిపై కంబాలపల్లి సమీపంలో బైక్ బొలెరో వాహనం ఢీకొన్న ప్రమాదంలో ఓ యువకుడు మృతి చెందాడు. ఆత్మకూరు పట్టణం ఏకలవ్య నగర్కు చెందిన ఇరవై నాలుగేళ్ల నాగేంద్రకు ఇటీవల పెళ్లి నిశ్చయమైంది. పెళ్లి పత్రికలు పంచడానికి లింగాలపల్లికి వెళ్లారు. అక్కడి నుంచి తిరిగొస్తూ ఉండగా కంబాలపల్లి వద్ద ప్రమాదానికి గురయ్యారు.
మృతుడి తల్లి పాములపాడులో పని ముగించుకొని ఆత్మకూరు వెళ్తూ ఉండగా కంబాలపల్లి దగ్గర ప్రమాదం చూసి కొడుకు బట్టలు గుర్తుపట్టి రోదించిన తీరు అక్కడి వారిని కలిచివేసింది.
లోకల్ నాన్ లోకల్ గొడవను పరిష్కరించండి. నంద్యాల పార్లమెంట్ పరిధిలో ప్రజా సమస్యలను పరిష్కరించడమే ధ్యేయంగా పనిచేస్తున్నానని ఎంపీ బైరెడ్డి శబరి తెలిపారు. నంద్యాలలోని తన కార్యాలయంలో ఆమె ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. లోకల్ నాన్ లోకల్ అంటూ జరుగుతున్న గొడవలను హిజ్రాలు ఆమె దృష్టికి తీసుకెళ్లి న్యాయం చేయాలని కోరారు. సమస్యను పరిష్కరిస్తానని ఆమె హామీ ఇచ్చారు. అనంతరం హిజ్రాలను చీరలు పంపిణీ చేశారు.